అదే ఆ జెండాలు ఇచ్చి మా వాళ్ళు వస్తారు, నీకు యాభై కావాలి కదా.
రామా, ముందుకు బయటకు రామా.
ఏమ్మా నేను ఇస్తాను.
అమ్మా నమస్తే అమ్మా.
M L A B J P candidate, M P
cycle గుర్తు,
రెండు ఓట్లు ఉంటాయి.
సైకిల్ కమలం గుర్తమ్మా.
నమస్తే అమ్మా, నమస్తే. M L A candidate Bharatiya Janata Party, M P candidate మన తెలుగుదేశం. రెండు ఓట్లు, ఒకటి పువ్వు గుర్తు మీద వేయాలా, ఇంకోటి సైకిల్ మీద.
ఒకటి సైకిల్ గుర్తమ్మా.
తప్పకుండా సపోర్ట్ చేయండి అమ్మా. అన్ని
నీ టోపీ వస్తా, నీ టోపీ వస్తా చూడు.
ಹೇಳಿಲ್ಲ.
నేనే లేను.
సనా.
ఏదున్నా పార్టీ పరంగా పోవాలి.
బీజేపీ అందరు చెప్పండి. ఇవన్నీ నేనే చేసింది, డబ్బు ఉంది కదా. మరి మరి ఇప్పుడు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాం. ఎంపీ రెండు ఓట్లు ఉంటాయి, మొదటిది అడక్కది. మరి వస్తాం చెప్తామా.
కమలం గుర్తు.
ఎంపీకి సైకిల్.
తప్పకుండా వెళ్ళవా?
ముందు పండి మీరు ముందు.
అన్న
సైడ్ ప్లీజ్, కనబడాలా కొంచెం జరగండి
పాప సైకిల్ ఎంపీకి, ఇది ఎమ్మెల్యేకి.
బాబు కొంచెం.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పార్థసారథి గారు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. ఒక ఓటు కమలం పువ్వు, ఒకరు సైకిల్. ఎమ్మెల్యే కమలం. వీరేష్ బాగున్నావా? నీ భార్య ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఎమ్మెల్యే అభ్యర్థి.
జరగనా? నిదానం నిదానం నిదానం.
అదే నన్ను సూచన వాడుకోండి మీరు.
అదే అదే నిదానం నిదానం.
ఏమ్మా మాటరా?
హలో, జరగనా?
ఇప్పుడు ఎమ్మెల్యేకి పువ్వు, ఎంపీకి
జర కొద్ది జరగ బాబు, కొంచెం జరగమా? సైకిల్
గవర్నమెంట్ పని మందే వచ్చేది. ఏమి ఇన్ని టిక్కులు పెట్టారు? ఎందుకు మనం?
ఏమ్మా క్యాండిడేట్
రామ్మా.
ఓకే, ఎమ్మెల్యేకి బీజేపీ, ఎంపీకి రెండు ఓట్లు వేయాలి.
నాకు ఎదురు రమ్మన్నా.
Side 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 side.
ఏయ్, ఏమ్మా రెండు ఓట్లు.
జరగమంటే చేస్తానమ్మా. అమ్మా, ఇంకోటి అంటే బలవంతం ఏమైనా జరగమంటే చేస్తారా?
అమ్మ నమస్తే అమ్మా.
అదేమ్మా.
ఎమ్మెల్యే అభ్యర్థి
ఉండమంటే ఉంటారు, పొమ్మంటే పోతున్నారు.
ఏ
మరి అది జరగమంటే ఏముంది?
ఏమ్మా
ఫోన్ చేయండి అమ్మా.
మీ
ఎమ్మెల్యే అభ్యర్థి కమలం గుర్తమ్మా, ఎంపీ అభ్యర్థి సైకిల్ గుర్తమ్మా.
రెండు ఓట్లు.
రెండు ఓట్లు వేయనమ్మా.
ఎమ్మెల్యే అభ్యర్థి అమ్మా పివి పార్థసారథి డాక్టర్ గారు.
సార్ ఎంపీ
అంటే నూరు ఉంటాయి ఆదోనిలో.
ఏ జాస్తి ఉన్నాయన్న, ఏం లేదు, మూడు వందల దాకా ఉంటాయి.
ఏం ప్రశాంత్ ఎప్పుడు వస్తా?
అప్పటికే చూస్తాను.
అమ్మా, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పివి పార్థసారథి గారమ్మ బీజేపీ తరఫున నిలబడ్డారు. ఖచ్చితంగా కమలం గుర్తుకి. రెండవది సైకిల్ గుర్తుకి ఎంపీ అభ్యర్థి అమ్మ నాగరాజు గారు. రెండు ఓట్లు ఉంటాయమ్మా, రెండు ఓట్లు.
మళ్ళీ వస్తాము మీ ఇంటికాడికి.
అన్న అన్న, అన్న, ఇక్కడ ఇక్కడ ఇంటి దగ్గర అన్న, ఇంటి దగ్గర అన్న, ఏ, నువ్వు వెనక్కి పడేమో కాదు.
నిదానం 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 పెద్ద పేపర్
ఇంటి దగ్గర మాట్లాడు మాట్లాడు.
కాదు, మొత్తం ఏమట్లేదు.
ఎవరు పెట్టి మనం
అరే నీ దేవుడు పోతే ఇదంతా ఏంటి ఇట్లా? దేవుడు పోతుందా? దాంతో చూసుకోండి.
అది కాదు బాగా
వాటమ్మా, అదే ఇప్పుడు రేపు ఎలక్షన్ లో ఎమ్మెల్యేకి
సరేమ్మా.
కొంచెం ప్లేస్ ఇస్తాను కదా, మీరు ఎవరైనా ఒక పక్క ప్లేస్ ఇస్తాను.
అమ్మా, ఇది తీసుకోండి అమ్మా.
ఎమ్మెల్యేకి పాప ఇప్పుడు మనం మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాం. తెలుగుదేశము, నరేంద్ర మోడీ పార్టీ, ప్రధానమంత్రి party Pawan Kalyan, M L A ticket Bharatiya Janata party. ఇప్పుడు మనం అందరం కలిసి ఇవి గెలిపేయాలి. ఎంపీకి మన పార్టీ సైకిల్ రెండు ఓట్లు పోలింగ్ బూత్ లో పోతే రెండు ఓట్లు.
సైకిల్ గుర్తుకు వేయాల. ఒకటి కమలం పువ్వు తప్పకుండా వేయండి అమ్మా.
నిదానం.
నమస్తే బాగున్నావా?
ఎమ్మెల్యేకి కమలం గుర్తమ్మా, ఎంపీకి సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తు.
తప్పకుండా అందరి క్యాండిడేట్ అమ్మా, తప్పకుండా సైకిల్.
ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి మన పార్టీ కాదు, మన పార్టీ.
రా, ఇట్లా రా. రా అన్న, బాగున్నారు అందరూ? పెద్దాయన ఎమ్మెల్యే
మాకేసినట్లే ఆయన ఓటేస్తారు.
ఇలా ఇక్కడ పార్థసారథి అన్న.
ఆ, అదే అదే అదే. అంటారా? అదే ఇప్పుడు ఎమ్మెల్యేకి మనం పోటీ చేయడంలే, ఎంపీకి చేస్తున్నాం. ఎమ్మెల్యేకి బీజేపీ రెండు ఓట్లు వేయాలి మన వాళ్ళు లైన్ లైన్. ఆ? అదే మరి నాకు పెట్టుకోండి, లైన్ నిలబెట్టింది ఎవరు ఏమనేది.
ఇదే కదా ఇట్లా పోవచ్చా?
ఆ?
ఇట్లా పోవచ్చు కదా, ఇట్లా పోవచ్చు.
కాదు, ఎ- ఎట్లా పోవాలా? ఆ, ఆ, ఓ.
తీసుకో. ఎలా తీసుకుంటావా?
ఈరోజు రాబోయే జరుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు మా నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అయిన పార్థసారథి గారు ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసుకొని ఎన్నికలు క్యాన్వాస్ స్టార్ట్ చేశాము. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు క్యాన్వాస్ స్టార్ట్ చేశాము. నిరంతరము మరి మే పదకొండవ తారీఖు వరకు రోజు మేము అంతా ఒక మీటింగ్ పెట్టుకొని ఓ పద్ధతి ప్రకారము అందరూ నాయకులు, అన్ని పార్టీల నాయకులు కలిసి గ్రూపులుగా గ్రామాలు, టౌన్లు తిరగడానికి నిర్ణయం చేసుకుంటున్నాము. ఖచ్చితంగా మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా మేమందరూ, అలాగే జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఎమ్మెల్యేని, ఎంపీని గెలిపించుకునే దానికి మా శాయశక్తుల మా మా పార్టీ ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పనిచేస్తాం. మరి మా పార్టీలో కూడా మేము చాలా మంది టికెట్ల కోసం ప్రయత్నం చేశాం, అయినా కానీ మాకు రాలేదు. అయినా వచ్చిన అభ్యర్థిని గెలిపించడానికి మా నాయకులు అందరూ కూడా ఎవరెవరైతే టికెట్లకు ప్రయత్నం చేశామో అందరూ కూడా కలిసికట్టుగా అభ్యర్థిని గెలిపించడానికి మా పార్టీ తరఫున అందరూ కూడా కృషి చేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అందరూ కూడా వాళ్ళు కూడా చాలా మంది ప్రయత్నాలు చేశారు. మా పార్టీలో మేము దాదాపు తొమ్మిది మంది, పది మంది ప్రయత్నాలు చేసినా ఈరోజు అందరూ కలిసికట్టుగా ఆయన విజయానికి కృషి చేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు కూడా మేమందరూ కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా అందరూ పాల్గొని మరి జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి, మనం మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు కలిసి పనిచేస్తే ఖచ్చితంగా మరి ఎంపీ నాగరాజు గారిని, ఎమ్మెల్యే పార్థసారథి గారిని గెలిపించుకునే దానికి మేమందరం శాయశక్తులా కృషి చేస్తాం. ఎత్తి నీళ్లు మజ్జిగ పెట్టుకోవాలి.
అందరికి నమస్కారం. ఈరోజు సంతోషం, కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా నేను డాక్టర్ పార్థసారథి ఆదోని అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థిగా ఈరోజు ప్రచారం మొదలుపెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇంటింటి ప్రచారాన్ని మొదలుపెట్టే అదృష్టం ఈరోజు మాకు దక్కింది. మొట్టమొదటిది, ఈ ఆదోని ప్రాంతం అంతా కూడాను ప్రజలు ఎప్పుడెప్పుడు మార్పు చూస్తామని వేచి చూస్తున్న సందర్భంలో ఈరోజు కూటమి బలంగా తయారైన కూటమి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి కూటమి ఇక్కడ అభ్యర్థిని నిలబెట్టడం, అందరూ కలిసి కలి కలిసికట్టుగా అన్ని పార్టీలు కలిసి ఈ రోజు ఇంటింటి ప్రచారాన్ని పాల్గొనడం, ఇవన్నీ కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి శుభ పరిణామాలు. ఈ రోజు నుంచి కంటిన్యూస్ గా మేము ఎలక్షన్ల వరకు కూడా రోజువారీ గడప గడపకు ప్రచారాన్ని సాగిస్తాం. ఇక్కడ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దుర్మార్గాలనైనా సరే, అక్రమాలనైనా సరే, ప్రజలు పడుతున్న బాధలైనా సరే, వీటన్నింటినీ కూడా తెలుసుకుంటాం. ప్రజల విశ్వాసాన్ని పొంది తప్పనిసరిగా కూటమిని గెలిపించుకుంటాం. రాబోయే రోజుల్లో ఆదోనిని అభివృద్ధి చేసుకోవడమే లక్ష్యంగా, ఇక్కడున్న సామాన్యుల కష్టాలు తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తామని గట్టిగా హామీ ఇస్తాం.